Hi అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. రేపు ఉగాది పండగ కదా, అయితే నేను ఈరోజే దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటానండి. దేవుడి సామాన్లు క్లీన్ చేసుకునే ప్రాసెస్ని పులకాపు అంటాము. కొన్ని ప్లేసెస్లో పులికాపు అని కూడా అంటారు. ముఖ్యంగా చింతపండుతో మనము దేవుడి సామాన్లను కడుగుతాం కదా, ఇత్తడి రాగి వాటిని, కాబట్టి ఆ పులికాపు అనే పదం వచ్చింది. నేను చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుంటానండి. నేను చాలా వీడియోసే పెట్టాను వీటి గురించి. మరి ఒకసారి ఫ్రెష్గా చూసే వాళ్ళకి తెలుస్తుందని నేను మరి వీడియో చేస్తున్నాను. నేను ఎలా చేసుకుంటాను, ఏ ప్రాసెస్ నేను ఫాలో అవుతానేసి ఈరోజు చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
దేవుడి సామాన్లని కడగటానికి చాలా కష్టం అని అనుకుంటూ ఉంటారు కదండి. అలా ఏమీ కాదు. చిన్న చిన్న చిట్కాలతో టిప్స్ను ఫాలో అయ్యి మనం కడిగేసుకుంటే చాలా ఈజీగా ఎన్ని సామాన్లున్నా ఒక అరగంటలో పూర్తి చేసుకోవచ్చు. అయితే ఈ సామాన్లు కడగడానికి ఒక చిన్న టబ్బు లాంటిది కానీ గిన్నె లాంటిది కానీ ఒకటి ఉంచుకోవాలి. ఇంకొకటి ఒక జాలి బుట్ట లాంటిది కానీ, వెదురు బుట్ట అయినా పర్వాలేదు, లేకపోతే స్టీల్ జాలిది ఉన్నా కూడా పర్వాలేదు. అలాంటి ఒక రెండు ఉంచుకుంటే చాలా ఈజీ అనమాట. ఈ స్టెప్స్ ఫాలో అయిపోండి. నేనైతే ఇలానే చేస్తాను. దానివల్ల నాకు సమయం చాలా తక్కువ పడుతుంది, నీళ్లు కూడా మనకు ఎక్కువ ఖర్చు కాకుండా చాలా ఈజీగా మనము కడిగేసుకోవచ్చు. ఇత్తడి పాత్రని మొదటగా నేను సపరేట్ చేశాను, ఒక టబ్బులో పెట్టేసుకున్నాను. వెండివన్నీ ఒక దాంట్లో పెట్టాను. ఆ తర్వాత ఇవి వీటిని కడగడానికి నేను రెండు రకాల పేస్ట్ను తయారు చేసుకుంటూ ఉన్నాను. సబీనా తీసుకున్నాను, రెండు భాగాలుగా పెట్టాను. ఒకటి ఇత్తడి కడగడానికి, ఒకటి వెండి కడగడానికి అనమాట. ఆ తర్వాత నేను ఎప్పుడు నిమ్మకాయల్ని కొంచెం మనకు వాడుబట్టిన నిమ్మకాయలు అలా ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఉప్పు వేసి ఒక డబ్బాలో వేసుకుని ఉంచుకుంటాను. ఇది సంవత్సరం పొడుగునా వచ్చేట్టుగా చూసుకుంటాను. అందులోకి ఒక చిటికెడు సోడా వేశాను. రెండు దాంట్లలో కూడా సోడా వేశాను. ఒక దాంట్లోకి మాత్రమే ఈ నిమ్మకాయ పచ్చడి లాంటిది వేశాను. నాలుగైదు డ్రాప్స్ అవసరాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ప్రిల్ లిక్విడ్ వేసుకోవాలి. ఆ తర్వాత రెండింటిని కొంచెం నీళ్లు వేసి మనం కలుపుకొని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇది చాలా ఈజీ పద్ధతి. ఇంకా ఏ విధమైన కెమికల్స్ ఏమీ అవసరం లేకుండా మనము దేవుడి సామాగ్రిని చాలా సేఫ్ పద్ధతిలో చాలా ఈజీగా కడుక్కోవచ్చు. అంటే మన చేతులు పాడవ్వకుండా, దేవుడి సామానుకు ఏమీ అవ్వకుండా చాలా పవిత్రంగా మనము కడిగేసుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత ఒక స్క్రబ్బర్ని నేను సపరేట్గా ఉంచుకుంటాను దేవుడి సామాన్లు కడగటానికి. ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యే విషయమే ఇది. ఆ తర్వాత అవసరాన్ని బట్టి కొంచెం నీళ్ళు ఇంకొంచెం కలుపుకోవచ్చు అన్నమాట. అయితే నేను మొదటగా ఇత్తడి సామానే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే వాటికి కొంచెము మనము పట్టించి వదిలేసామంటే కాస్త ఈ రాగి ఇత్తడి సామాగ్రికి చిలుము లాంటిది పట్టి ఉంటుంది, అది పోతుందనమాట. దానివల్ల మనకు ఎక్కువ రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా పట్టించుకోవాలి అన్నింటికి. మనము ఈ పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఈ నిమ్మ చెక్క ఇవన్నీ కలిసి ఉంటాయి కదా, కాస్త చేతులతో మనం పిసికేసామంటే కాస్త పేస్ట్ లాగా అవుతుంది, ఈజీగా మనము రుద్దేసుకోవచ్చు. చూడండి, నేను ఓన్లీ పట్టిస్తున్నాను అంతే, ప్రతి పార్ట్కి పట్టించి వదిలేసాను. నేను రకరకాల పద్ధతులైతే చూపించాను, మనకు ఏది అనుకూలంగా ఉంటే అది వాడుకోవచ్చు అన్నమాట. ఆ పద్ధతిలో మనము క్లీన్ చేసుకోవచ్చు. ప్రతిరోజు మనము దేవుడి దగ్గర ఉపయోగించే ప్లేటు, హారతి పలక, గంట, స్థాళి ఉద్ధరిణి ఇలాంటివన్నీ మనం కడుగుతూ ఉంటాం కదా. దీపారాధనకు ఉపయోగించే దీపాలను కూడా రోజు కడుగుతాము. అన్నింటికి ఈ పేస్ట్ పట్టించాక ఇప్పుడు స్క్రబ్బర్ తీసుకొని కాస్త రుద్దితే సరిపోతుంది. మరి ఎక్కువగా అవసరం లేదండి, మనం చేత్తో రుద్దాలి అంటే అంత బాగా పోదు. అయితే ఈ స్క్రబ్బరు యూస్ చేయడం ఇష్టం లేని వాళ్ళకి టెంకాయ పీచుతో కూడా రుద్దుకోవచ్చు, చాలా ఈజీగానే మనకు పోతుంది. ఆ తర్వాత టబ్బులో నీళ్ళను పెట్టుకొని అందులో ఇవన్నీ వేసేస్తే మనకు మొదట క్లీనింగ్ చాలా సులువు అవుతుందన్నమాట. చూడండి, కాస్తానే రుద్దుతున్నాను. ఆ పట్టించేసరికి చిలుమంతా వదిలింది. కరెక్ట్గా పండగ రోజే మనం క్లీన్ చేసుకోవాలి అంటే సుమారుగా టైం పడుతుంది కదా. చాలామంది అదే రోజు చాలా రకాల పిండి వంటలు, ఇలా దేవుడి సామాగ్రి క్లీనింగు, దేవుడి రూమ్ క్లీనింగు, విగ్రహాల క్లీనింగ్ ఇవన్నీ పెట్టుకుంటే చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది. అన్నీ ఒకే రోజున పెట్టుకుంటే నేనైతే ముందు రోజు చేసుకుంటానండి. అయితే పండుగ రోజుల్లో శుక్రవారం మంగళవారం వచ్చినా కూడా పండుగ రోజుల్లో క్లీన్ చేసుకోవచ్చు. ముందు రోజు శుక్రవారం కానీ మంగళవారం కానీ వస్తే దేవుడి సామాగ్రిను క్లీన్ చేయటము అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఇలా కడిగేసుకొని ఇలా చిల్లుల బుట్టలోకి పెట్టేసుకున్నామంటే నీళ్ళన్నీ కిందకు దిగుతాయి. అన్నీ కడిగేదాకా నీళ్ళన్నీ పోతాయి. ఆ తర్వాత మనం తుడుచుకోవచ్చు. లేకపోతే అలాగే పెట్టామంటే నీళ్లు వదలవు. అప్పుడు మరి ఒట్లు కట్టినట్టుగా మరకలు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, తళతళలాడుతూ చాలా నీట్గా అయిపోయాయి అన్నమాట. వాటిని కూడా మనము బోల్డింగ్ చేస్తే ఈజీగా నీళ్లు డ్రైన్ అవుతాయి. మన దగ్గర ఇలాంటి బుట్టలు లేవనుకోండి, చిల్లుల ప్లేట్స్ ఉన్నా కూడా పర్వాలేదు. ఏవీ లేనప్పుడు ఒక క్లాత్ పరిచేసి ఆ క్లాత్ మీద కూడా అన్నీ బోళించుకుంటూ వస్తే ఆ క్లాత్ అంతా నీళ్ళని పీల్చేస్తుంది, ఒట్లు కూడా పడవన్నమాట. ఆ తర్వాత టబ్ ఎందుకు పెట్టాను అంటే మనకు నీళ్లు ఆదా అవుతాయి. ఇంకో విషయము, చిన్న చిన్న విగ్రహాలు, చిన్న చిన్న బిళ్ళలు లాంటివి సింక్లో పడిపోకుండా ఈజీగా మనకు దొరుకుతాయి అన్నమాట. వీటన్నిటి కింద ఒక ప్లేట్ పెట్టేశామంటే ఇంకా మనకు నీట్గా ఉంటుంది. ఈ నీళ్ళను పడేసి మరి ఫ్రెష్ నీళ్లు పట్టుకొని నెక్స్ట్ వెండి సామాన్లని కడుక్కోవాలి. వెండి సామాన్లకైతే ఇంకా నానాల్సిన అవసరం లేదు, పట్టించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా రుద్దేసేయడమే. కొన్నిటికైతే స్క్రబ్బరు వాడుతున్నాను, విగ్రహాలకైతే స్క్రబ్బరు వాడకుండా చూసుకోండి. మన వేలుతోనే రుద్దితే సరిపోతుంది. నాకు ఈ మధ్యనే మా ఆంటీ గారు చెప్పారనమాట, విగ్రహాలని అలా బరబరా రుద్దేసేయొద్దమ్మా, ఇలా చేత్తోనే కడిగేసుకోవాలి అనేసి. ఆ తర్వాత జ్ఞానోదయం అయిందనమాట. ప్రతిసారి గుర్తుంచుకుంటాను, సుధా ఆంటీ అనమాట, మా అత్తమ్మ గారి కజిన్. అంటే ఒక్కోసారి మనకు బుర్ర వెలగదు, ఇలాంటివి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే నిజమే కదా అనిపిస్తుంది. ఓన్లీ విగ్రహాలను పెట్టే మంటపాలు కానీ, చిన్న ప్లేట్లు కానీ ఇలాంటివి బ్రష్ వేసి కానీ ఇలా స్క్రబ్బర్ వేసి కానీ రుద్దుకోవచ్చు. చాలా నీట్గా పోతుందండి. ఆల్రెడీ మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ జిడ్డు అది వదలటానికి ప్రిల్ అయితే వేసుకున్నాం కదా, అది కూడా నేను ఒక బాటిల్ సపరేట్గా ఉంచుకుంటాను. పెద్ద బాటిల్ తెచ్చుకుంటే నేను కొంచెం కొంచెమే తీసి వాడుకుంటూ ఉంటానన్నమాట. వాటిని కూడా సపరేట్గానే పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా వెండి సామాగ్రిని చింతపండుతో కానీ నిమ్మకాయతో కానీ మనము క్లీన్ చేసుకోకూడదు. ఒకవేళ అప్పటికప్పుడు క్లీన్ అయిపోయినా కూడా ఒక్క రోజులో నల్లబడతాయండి. పులుపు తాకకూడదు ముఖ్యంగా వెండి సామాన్లకి, అది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయము. డైరెక్ట్గా సబీనా వేసి కడిగినా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, కానీ చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకే మనము ఇవన్నీ కలిపి ఉంచుకుంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
నేను ఇంకో విషయం కూడా ఫాలో అవుతూ ఉంటాను. మధ్యలో కూడా మనకు శనివారం నాడు కానీ, బుధవారం నాడు కానీ, ఇలా ఈ గురువారం నాడు కానీ ఇలా మనం వెండి సామాన్లు, వెండి విగ్రహాలు, రాగి విగ్రహాలు ఇలాంటివన్నీ ఏవైనా నల్లబడుతున్నాయి అనుకుంటే ఒక్కొక్క రెండు విగ్రహాలని, రెండు సామాన్లని అలా కడిగేసి ఉంచుతూ ఉంటాను. దానివల్ల మనకు ఎప్పుడు చూసినా దేవుడి విగ్రహాలు కళకళలాడుతూ దేవుడి సామాను చాలా నీట్గా కనిపిస్తూ మెరుస్తూ ఉంటాయన్నమాట. అంతే, రెండు విగ్రహాలు కడిగి ఉంచుకుంటే చాలు. మరి ఇంకొక రెండు రోజుల తర్వాత ఇంకొక రెండు విగ్రహాలు అలా చేసుకుంటూ ఉంటే మనకి ఎప్పుడు దేవుడి మందిరము గుళ్ళో చూసినట్టుగా చాలా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత వెండి సామాన్లకు కూడా ఈ టబ్బులో వేసాం కదా, మొదట ఈజీగా మురికంతా వదులుతుంది. కొంచెం నీళ్లు వేసి అలా తోమేసామంటే, కడిగేసామంటే మనకు చాలా నీట్గా పోతాయి. ముఖ్యంగా అప్పుడప్పుడు మోరీల్లోకి చిన్న చిన్న వస్తువులైతే దేవుడికి సంబంధించినవి వెళ్తూ ఉంటాయి. అది సామాన్యంగా ఎవరికో ఒకరికి జరుగుతూ ఉంటుంది. అలాంటివి కాకుండా ఇలాంటివి మనము పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా ఉండగలం అన్నమాట. ఈ సంవత్సరము ఎక్కడ చూసినా కూడా నీళ్ల కొరత ఉంది అని చెప్తున్నారు కదా, ఇలాంటివి రెండు టబ్బులు పెట్టుకున్నామంటే ఒక దాంట్లో మనము తోమి వేసేసినవి, ఒక దాంట్లో మరి అందులోంచి తీసి ఇంకొక దాంట్లో వేసేసామంటే రెండు టబ్బుల నీళ్లతో మనకు సరిపోతాయి. ఇది చిన్న టబ్బే కదా, ఇలాంటివి యూస్ చేసుకోండి. మరి పెద్ద పెద్ద టబ్బులు యూస్ చేస్తే కూడా నీళ్లు ఎక్కువగా ఖర్చు అవుతాయి. ఆ తర్వాత నీళ్ళన్నీ ముఖ్యంగా అన్నీ పోయాయి చూడండి. ఇప్పుడు మంచి క్లాత్, మెత్తనైన క్లాత్ తీసి ఇంకా తుడిచేసి దేవుణ్ణి పెట్టేసుకోవాలి. ఇదైతే యూస్ చేసిన ఇత్తడి ప్లేట్ అనమాట. ఆ పేస్టే ఉండింది కదా, దాంతో తోమాను. ఎంత బాగా నీట్గా అయిందో చూడండి. మనకు చాలా తక్కువ సమయం పట్టింది. బాగా మెత్తని క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. మైక్రోఫైబర్ క్లాత్ ఉన్నా కూడా దాంతో తుడిచేసేయచ్చు అనమాట. మనకు అమ్మవారికి కానీ, తర్వాత విగ్రహ మిగతా విగ్రహాలకు పెట్టిన చిన్న చిన్న దండలు కానీ, కమ్మలు ఇలాంటివి, ముక్కెర లాంటివి కానీ తీసి తుడుచుకోవచ్చు. లేకపోతే అవి టైట్గా అయిపోయి ఉంటాయి. జాగ్రత్తగా మనము ఈ టబ్బు లాంటివి పెట్టేసి కడిగేసుకుంటే అవి పోకుండా ఉంటాయన్నమాట. చూడండి ఎంత నీట్గా చాలా బాగా క్లీన్ అయిపోయాయి. నేను ఈ పద్ధతిలోనే కాకుండా చాలా పద్ధతులు ఫాలో అయ్యి ఇలాంటివన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. అంటే అప్పటికి ఆ సమయానికి ఆ రోజు ఎలా తోస్తుందో దాన్ని బట్టి నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఒక్కోసారి ప్రిపేర్ చేసిన లిక్విడ్స్ కానీ, ఆ తర్వాత ప్రిపేర్ చేసిన పేస్ట్లు కానీ పెట్టుకుని ఉంటానన్నమాట. ఈరోజు ఈ పద్ధతిలో చేశాను. అవి కూడా చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. వాటిని యూస్ చేసి కూడా మీరు దేవుడి సామాన్లని, దేవుడి విగ్రహాలని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఎవరికైనా సరే మార్నింగ్ టైంలో అంటే ఉదయం పూట మనకు దేవుడి విగ్రహాలని, దేవుడి పటాలు, దేవుడి సామాగ్రి క్లీన్ చేసుకోలేకపోతే సాయంకాలము ఆఫీసుల నుండి వచ్చి కూడా స్నానం చేసి ఈ పనంతా చేసుకుని పడుకోవచ్చండి. మరి దీపారాధన చేసి, ఇది పెద్దవాళ్ళు తరచు చెప్పే విషయాలే. చూసారు కదా, ఈరోజు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.